బాచుపల్లి, మల్లంపేట్, నిజాంపేట్, ప్రగతి నగర్, మియాపూర్ ఈ ప్రాంతాల ప్రజలు గత 2-3 రోజులుగా సోషల్ మీడియా వేదికగా మమ్మల్ని బతకనివ్వండి, మమ్మల్ని ఊపిరి తీసుకోనివ్వండి మహాప్రభు అంటూ వేడుకుంటున్నారు. ఇళ్లల్లో పడుకున్న వాళ్ళు కూడా ఊపిరి తీసుకోలేక ఉక్కిరి బిక్కిరైపోయారట. ముఖ్యంగా అక్టోబర్ 9th రోజున వాళ్ళు ఫేస్ చేసిన సివియర్ డిస్కంఫర్ట్ తో ఇంట్లో చంటి పిల్లలు, ముసలి వాళ్ళు ఉన్నోళ్ళైతే అల్లాడిపోయారని చెప్తున్నారు. ఆ ఒక్క రోజు ఇంపాక్ట్ తోనే జనవాణి యాప్ లో ఏకంగా 300 కంప్లైంట్స్ ఫైల్ అయినాయట. బాచుపల్లి ఇండస్ట్రియల్ ఏరియా, ఇది అందరికీ తెలిసిన విషయమే. అక్కడున్న ఫార్మా కంపెనీస్ కానీ, ఈ ఇండస్ట్రియల్ యూనిట్స్ కానీ ఆ వేస్టేజ్ ని భూమిలోకో, వాటర్లోకో, గాల్లోకో వదిలేస్తుంటే ఇది కూడా అందరికీ తెలుసు. అండ్ ఆ వాసనలు కూడా ఆ లొకేషన్స్ లో ఉండే వాళ్ళకి ఎంతో కొంత అలవాటే. కానీ మరి ఊపిరి తీసుకోలేనంత ఉక్కిరి బిక్కిరి చేసేంత కెమికల్స్ ని ఎలా బయటకు వదిలేస్తున్నారు అన్నది ఇక్కడ ప్రశ్న. ముఖ్యంగా రాత్రుళ్ళు లేదంటే ఎర్లీ అవర్స్ లోనే ఈ స్మెల్ ఎక్కువ వస్తుంటుంది. కారణం ఏంటంటే డే టైంలో ఇలాంటి కెమికల్స్ ని కానీ, ఇలాంటి వేస్టేజ్ కానీ రిలీజ్ చేస్తే ప్రజలు చూస్తారు అండ్ అధికారుల సర్వేలెన్స్ కూడా ఉంటుంది కాబట్టి ఆ టైంలో అంతా గప్చుప్గా ఉంటుంది. అందరూ పడుకున్న తర్వాత ఎవరు అబ్జర్వ్ చేయరు, అధికారుల పర్యవేక్షణ ఉండదు అనుకునే రాత్రిళ్ళు ఈ తెల్లవారుజామునే ఇలాంటి పనులన్నీ చేస్తుంటాయి ఈ ఫార్మా కంపెనీస్ కావచ్చు, లేదంటే ఈ ఇండస్ట్రియల్ యూనిట్స్. ఒక పక్క పీసీబీకి కంప్లైంట్ చేసినా అధికారులు చెకింగ్స్కి వచ్చే టైంలో అక్కడ ఏమీ కనిపించవు. సో ఈ ఇన్స్పెక్షన్స్ లో కూడా కంపెనీస్ దొరకట్లేదు. ఒక పక్క అధికారులు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఎలాగైనా ఈ సమస్యని ప్రభుత్వం దృష్టికి, అంటే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లే ఉద్దేశంతో ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలంతా కూడా గత 3-4 రోజులుగా తాము ఎలాంటి ఇబ్బందులు పడుతున్నాము, అక్కడ కంపెనీస్ ఎలా వ్యర్థాలను బయటకు వదిలేస్తున్నాయంటూ ప్రూఫ్లతో సహా అనేక వీడియోస్ ని సోషల్ మీడియాలో విపరీతంగా షేర్ చేస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో ఒక వర్గం దీని మీద మరొకలాగా మాట్లాడుతోంది. అసలు ఇండస్ట్రియల్ ఏరియాలోకి వెళ్ళి మిమ్మల్ని ఎవరిల్లు కొనుక్కోమన్నారు, వెళ్లారు కదా, ఇప్పుడు అనుభవించినట్టు మాట్లాడుతున్నారు. ఇలా మాట్లాడటం తప్పు అనేది మరికొంతమంది వాదన. జనాభా పెరుగుతోంది, సిటీకి వలసలు పెరుగుతున్నాయి, నగరం విస్తరిస్తోంది. సో అందరూ ఒకే ప్లేస్ లో ఉండలేరు కదా, అందరూ అన్ని ప్రాంతాలకి వెళ్ళి బతకాల్సిన సిచ్యువేషన్ క్రియేట్ అయింది. కాబట్టి ఇండస్ట్రియల్ ఏరియాస్ లో కూడా రెసిడెన్షియల్ కి ప్రభుత్వాలు అనుమతులిస్తున్నాయి. మరి అలాంటప్పుడు ప్రజలు బతకగలిగే ఒక ఎన్వైర్న్మెంట్ ని క్రియేట్ చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానిదే కదా. ప్రభుత్వాలు అయితే మారుతున్నాయి కానీ ఈ ఇండస్ట్రియల్ ఏరియాస్ లో ఉండే వాళ్ళ కష్టాలు మాత్రం తీరడం లేదు. చూడాలి, ఇప్పటికి కాకపోయినా ఎప్పటికైనా వీళ్ళ సమస్యకి ఒక సొల్యూషన్ దొరుకుతుందేమో. మీరు కూడా ఇండస్ట్రియల్ ఏరియాస్లోనే ఉంటారా? మీరు ఫేస్ చేస్తున్న ఇబ్బందులేంటి? ఏం చేయాలంటారు? కామెంట్ చేయండి.